Hello hi friends, Vivo Pro Kabaddi season 12లో తెలుగు టైటాన్స్ vs బెంగాల్ వారియర్స్ అయితే నెక్స్ట్ మ్యాచ్ అయితే ఉంటుంది. ఆ మ్యాచ్లో హెడ్ టు హెడ్ రికార్డ్స్ ఎలా ఉన్నాయి అన్నది వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. అలాగే ఇద్దరి మధ్య హెడ్ టు హెడ్ రికార్డ్స్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పటివరకు 25 మ్యాచ్లు అయితే జరిగాయి. 25 మ్యాచ్ల్లో అయితే తెలుగు టైటాన్స్ వచ్చేసి 6 మ్యాచ్ల్లో గెలిస్తే, బెంగాల్ వారియర్స్ వచ్చేసి 14 మ్యాచ్ల్లో గెలిచింది. అలాగే ఇద్దరి మధ్య 5 సార్లు అయితే టై అయితే జరిగింది. అలాగే లాస్ట్ మ్యాచ్లో అయితే మన తెలుగు టైటాన్స్ అయితే బెంగాల్ వారియర్స్పై అద్భుతంగా విజయం సాధించింది. ఏకంగా 10 పాయింట్ల తేడాతో అయితే గెలిచింది. ఆ మ్యాచ్లో అయితే మన తెలుగు టైటాన్స్ కెప్టెన్ అయిన విజయ్ మాలిక్ అయితే అద్భుతంగా ఆడాడు, సూపర్ 10 చేశాడు. అలాగే మన భరత్ కూడా అయితే ఆ మ్యాచ్లో ఆల్రౌండ్ షోతో అదరగొట్టాడని చెప్పాలి. సూపర్ 10 కూడా సాధించాడు. ఆ మ్యాచ్లో కీలకంగా చెప్పుకోవాలంటే అంకిత్ జగ్లాన్ అని చెప్పాలి. అంకిత్ జగ్లాన్ అయితే ఆ మ్యాచ్లో ఏకంగా 4 సార్లు అయితే మన స్టార్ రైడర్ అయిన దేవాంగ్ దళాలను అయితే అంకిత్ జగ్లాన్ ఒంటి చేత్తో పట్టేశాడు. 4 సార్లు కూడా బ్యాక్ హోల్డ్తో ఆ మ్యాచ్లో అద్భుతం చేశాడు అంకిత్ జగ్లాన్. నెక్స్ట్ మ్యాచ్లో కూడా అంకిత్ జగ్లాన్ అలాగే చేయాలి, లేకంటే తెలుగు టైటాన్స్ అయితే ఓడిపోయే అవకాశం అయితే ఉంది. దేవాంగ్ దళాలను ఆపగలిగితే మన తెలుగు టైటాన్స్ ఈజీగా గెలుస్తుంది. అలాగే ఈ మ్యాచ్లో భరత్ కూడా అలాగే విజయ్ మాలిక్తో పాటు అంకిత్ జగ్లాన్ కీలక పాత్ర పోషిస్తారు. అలాగే నెక్స్ట్ మ్యాచ్లో వచ్చేసి మనకు వచ్చేసి చేతన్ సాహు కూడా ఆ మ్యాచ్లో అయితే అద్భుతంగా అయితే ఆడాడు. అలాగే మనకు తెలుగు టైటాన్స్కు వచ్చేసి ఈ మ్యాచ్ అయితే చాలా కీలకమని చెప్పాలి. ఈ మ్యాచ్ అయితే గెలిస్తే తెలుగు టైటాన్స్ ప్లే ఆఫ్స్ గ్యారెంటీ అవుతుంది. టాప్ 8లో ఏదో ఒక స్థానం అయితే తెలుగు టైటాన్స్కి అయితే కన్ఫర్మ్ అవుతుంది. తెలుగు టైటాన్స్ టాప్ 2 చేరాలంటే మిగతా 5 మ్యాచ్లు గెలిస్తేనే తెలుగు టైటాన్స్కు టాప్ 2 అయితే చేరడానికి అయితే అవకాశం ఉంది. తెలుగు టైటాన్స్ టాప్ 2 చేరుతుందా లేదా అన్నది అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో నలుగురికి చేరుతుంది. అలాగే తెలుగు టైటాన్స్ ఆరో విజయం సాధిస్తుందా లేదా అన్నది కూడా ఒక కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Please subscribe.